ఒక్క చీమ 18,000 రూపాయలు.
ఏం మాట్లాడుతున్నావురా?
చీమలను స్మగ్లింగ్ చేయటాన్ని మీరు ఎప్పుడైనా విన్నారా? కానీ చీమలను కూడా స్మగ్లింగ్ చేసే వాళ్ళు ఈ భూమి మీద ఉన్నారు. కెన్యాలో నలుగురు వ్యక్తులు కలిసి 5,000 చీమలను స్మగ్లింగ్ చేస్తూ జోమో కెన్యాట్టా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లో పోలీసులకు దొరికిపోయారు. ఈ 5,000 చీమలు 2 నెలల పాటు బతికి ఉండేలా 2,244 ట్యూబ్స్ లో పెట్టి వాటికి గాలి వెళ్లేటట్టు ప్యాక్ చేశారు. అయితే ఈ నలుగురు వ్యక్తుల్లో ఇద్దరు 19 ఏళ్ల వయసున్న బెల్జియంకి చెందినవారు, మిగిలిన ఇద్దరు వియత్నాం మరియు కెన్యాకు చెందినవారు. వీళ్ళు స్మగ్లింగ్ చేసిన 5,000 చీమలు తూర్పు ఆఫ్రికాకు చెందిన పెద్ద ఎరుపు రంగు harvester చీమలు. ఈ జాతిలో మగ చీమ 20 మిల్లీమీటర్ల వరకు పెరుగుతుంది. అలాగే ఆడచీమ 25 మిల్లీమీటర్ల వరకు పెరుగుతుంది. ఈ harvester చీమలకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉండడంతో వాటిని స్మగ్లింగ్ చేసి యూరోప్ మరియు ఆసియాలోని మార్కెట్లలో ఒక్కో చీమను 15,000 రూపాయల నుండి 18,000 రూపాయలకు అమ్ముతారట. అంటే వాళ్ళు స్మగ్లింగ్ చేసిన 5,000 చీమల విలువ దాదాపు 9 కోట్లన్నమాట. ఈ కాలంలో చీమలను స్మగ్లింగ్ చేసి కూడా డబ్బులు సంపాదిస్తున్నారు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.